అబ్బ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 .
అబ్బా, రోజు ఫస్ట్ రోజు కాబట్టి ఛానల్ పెడుతున్నాం కాబట్టి పాయసం చేస్తాను. నోరు తీపి చేసుకోవాలి కదా.
ఉమ్.
పొయ్యి వెలిగిస్తా, కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి,
ఇటు చూపిటా.
బాదం పప్పు, జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ దూరగా వేయించుకోవాలి. లైట్గా మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. మాడకూడదు, మాడితే టేస్ట్ ఉండదు. సిమ్లో పెడితే బాగా వేగుతాయి. దూరగా వేయించుకొని చిన్న బౌల్లోకి తీసుకోవాలి.
మీ అమ్మ కత్తిరించుకొని కావద్దు కాలు.
చాలు, ఇవి మాత్రం వేగితే. ఈ పెనంలోనే సేమ్యాలు వేసుకోవాలి. చూడు, ఇవైనా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చెప్పు.
బాగా ఎర్రగా వేగాల. ఎర్రగా వేగినాక తీసేసి పక్కన పెట్టి మళ్ళా ఒక రవ్వ నెయ్యి వేసుకొని ఒక స్పూను పాలు పోసుకొని చేసుకోవాలి. మంచిగా వేగాల ఎర్రగా. ఈ మాత్రం చాలు.
ఉమ్.
వేగినాయి కదా, పక్కన పెట్టుకొని వేరే బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఉంటే వేసుకోవచ్చు, దండిగా మాకు కొద్దిగా చాలు. వేయించిన జీడిపప్పు దీంట్లోనే వేసేయాలా. నెయ్యి హీట్ ఎక్కినాక లైట్గా వేగినాయి కదా, పాలు పోసేసుకోవాలా. వేసుకుంటే ప్యాకెట్ వేసుకోవచ్చు, రెండు ప్యాకెట్లు వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇప్పుడు దీంట్లోనే షుగర్ వేసుకోవాలా తగినంత. ఇది షుగరు నేను అందాజుగా వేసుకుంటున్నా, చాలు. ఇప్పుడు ఈ పాలన్నీ మరగాల బాగా. కొద్దిసేపు ఈ పాలన్నీ మరగాల. మూత వేసినా కదా ఐదు నిమిషాలు చాలు. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి వేపుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష ఇవన్నీ పైన చల్లుకోవాలా. ఆడికి కంప్లీట్ అయిపోతుంది. ఈ పాయసం అనేది మా ఆయనకు చాలా ఇష్టం, నా కొడుకు చాలా ఇష్టం, పెద్ద అబ్బాయికి. పాలు ఇలా మరగాల, బాగా కాగాల. చూడు ఎలా పొంగొస్తున్నాయో. ఈ మాత్రం మరుగుతే చాలు. ఇప్పుడు సేమ్యాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి దీంట్లో. చూడు ఎర్రగా ఇలా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసేయాల. ఈ మాత్రం చాలు. వేసుకొని ఇలా తిప్పుకోవాలి. చూడు ఇలా తిప్పుకోవాలి. ఇవి ఉడకాల్సిన అవసరం లేదు చాలాసేపు, చాలు. ఈ మాత్రం స్టవ్ కట్టేస్తున్నా. మూత వేస్తే ఆవిరికి మెత్తబడిపోతాయి. ఉడికితే సంగటి అవుతాయి, ఉడకకూడదు. చాలు ఈ మాత్రం. ఐదు నిమిషాలు ఉంచాలని టైం అయిపోయింది. ఐదు నిమిషాలు మూత తీసేసి వేంపుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష ఇవనేది పైన చల్లుకోవాలి.
కలర్ చూడు ఏముంది, ఏమన్నా ఉందా? సూపర్గా ఉంది కదా. ఎలా ఉంది, బాగుందా? జీడిపప్పు అన్నీ వేసేసినాం కదా. వీటికి పాయసం అనేది కంప్లీట్ అయిపోయింది. బౌల్లో తీసుకొని మనం తినేసేయచ్చు. పిల్లలు ఉంటే పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఎవరున్నా కానీ తినేసేయచ్చు. బౌల్లోకి తీసుకుందాం ఇప్పుడు. చూడు కలర్ ఏమన్నా ఉందా? సూపర్గా ఉంది కదా.
చేయి మీద వేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది ఫస్ట్.
చూడు బాదం పప్పు, ద్రాక్ష, పాలు ఏమన్నా ఉందా? ఇంకా ముసలి వాళ్ళు అయితే వాళ్ళకి పండ్లు ఉండవు కదా, బాగా తాగేస్తారు. ముసలి వాళ్ళు అయితే, పండ్లు ఉండే వాళ్ళు అయితే కనుక బాగా తినేస్తారు.
ఏం ఎట్టుంది?
సూపర్.
మీకు సూపర్ అంటే
ఆ? నువ్వు ఎట్టుందా?
చూడండి,
సూపర్గా ఉంది.
ఆ, సూపర్గా ఉంటుంది. షుగర్ కూడా సూపర్గా ఉంటుంది. నువ్వు ఎక్కువ తినేవనుకో. ఆ.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
ఆ?
బాగుంది.
బాగుంది. జైన్ కొంచెం తక్కువ తిను, బాగానే ఉంటుంది.
సూపర్గా ఉంది. అబ్బా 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 అబ్బా.
ఇందో ఇదో ఇదో.
చాలు చాలు. అబ్బా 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 అబ్బా.
అబ్బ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 .
అబ్బా.